వీడియో వీక్షిస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో మెయిన్గా చేయడానికి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, ఏపీ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై రెండు రిజల్ట్కు సంబంధించిన విషయం గురించి మీతో చర్చించదలుచుకున్నాను. మెయిన్గా ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున రిజల్ట్ అయితే వెల్లడిస్తారనేసి బయటికి సమాచారం అయితే వచ్చింది. కొన్ని మార్పులు సాంకేతిక సమస్యల వలన తర్వాత తేదీన అంటే ముప్పయో తారీఖున రిలీజ్ చేస్తారనేసి అయితే హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు ప్రెస్ రిలీజ్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా తరువాత రిజల్ట్ అయితే రిలీజ్ కాలేదు. కారణం ఏదైనప్పటికీ వెబ్ నోట్ అనేది ప్రెస్ రిలీజ్ చేయవలసిందిగా గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం. మీ ఈ వీడియోని మీరందరూ కూడా లైక్ అండ్ కామెంట్, సబ్స్క్రైబ్ చేసి వీలైనంత వరకు ఎక్కువ మందికి షేర్ చేసే విధంగా చేయండి. గవర్నమెంట్ వెంటనే స్పందించి దీని మీద నిర్ణయం తీసుకొని ఫలితాలు వెంటనే రిలీజ్ చేసే విధంగా ఈ వీడియోని ముందుకు తీసుకొని.